శరణం భవ దేవేశ సంతతిం సుదృఢాం కురు. భవిష్యంతి చ యే పుత్రా మత్కులే గణనాయకా. ते सर्वे तव पूजार्थं निरताः स्युर्वरोमतः। पुत्रप्रदमिदं स्तोत्रं सर्वसिद्धिप्रदायकम्। नमोऽस्तु गणनाथ।
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇది మొత్తం వినాయక చవితి రోజు అనమాట. ఆ రోజు వీడియో. మీరు అందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఎలా ఉన్నారు, అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్య వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేయట్లేదు, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అందులో అంత ఇంట్రెస్ట్ కూడా అనిపించట్లేదు. ప్రతి సంవత్సరం పాలవెల్లి కట్టి అలా చేసేవాళ్ళం. ఈసారి మా పెద్ద పాప ప్రమేయం లేకుండా నేను కూడా ఎటువంటి హెల్ప్ చేయలేదు, మొత్తం మా చిన్న పాపే చేసింది. ఇక్కడ చూడండి, చెవులకి ఇట్లా డిజైన్ లాగా పెట్టి వెనక బ్యాక్గ్రౌండ్ కూడా మొత్తం టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా మనకి, టిష్యూ పేపర్ తోటి మొత్తం ఫ్లవర్స్ తయారు చేసిందనమాట. దీనికోసం ఒక 2 డేస్ కష్టపడింది. అంటే వినాయక చవితి రేపనంగా ఆ రోజు మొత్తం నెక్స్ట్ డే కూడా చేసిందనమాట. ఇక్కడ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ ఇంకా పైన ఉన్నాయేమో మా పెద్ద పాప లాస్ట్ ఇయర్ తయారు చేసింది. ఇవి కింద మొత్తం బ్యాక్గ్రౌండ్ ఉన్నాయి మొత్తం మా చిన్న పాప చేసింది. నాకైతే చాలా బాగా నచ్చింది సార్ వినాయకుడిని బ్యాక్గ్రౌండ్ అంత డిజైన్ కనుక. నేను ఓన్లీ ప్రసాదాలు తయారు చేసి ఇల్లు క్లీనింగ్ ఆ పని మొత్తం నేను చూసుకున్నాను. ఇక్కడ మొత్తం మా చిన్న పాపే చేసింది ఇదంతా. ఇక్కడ చూడండి, ఫ్లవర్ క్లోజప్లో చూపిస్తున్నాను ఎంత బాగున్నాయో. ఇక్కడ పైన వచ్చేసి స్కెచ్ పెన్ తోటి ఇట్లా కలర్స్ ఇలా వచ్చేటట్టు పెట్టింది. ఇక్కడ నిజంగా చాలా బాగుంది. వెనక మొత్తం ధర్మాకోల్ ఉంటుంది కదా, దాన్ని అట్లా రౌండ్ షేప్లో కట్ చేసి మొత్తం ఇలా కట్ చేసి బ్యాక్గ్రౌండ్కి ఇలా అతికిచ్చింది. చాలా బాగుంది. ఇక్కడ వినాయకుడిని కూడా మొత్తం ఆమె చూస్తూ అలంకరణ మొత్తం అంటే చమ్కీలు కానీ డిజైన్ కానీ అంతా ఆమె చేసింది. ఇక్కడ మా కాలనీలోని ఫస్ట్ రోజు వినాయకుని పూజ.
బొట్టు పెట్టండి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం అస్మిన్ హరిద్రాబింబే సుముఖం గణాధిపతిం సాంగం సాయుధం సవాహనం దేక్తి పత్నీపుత్ర పరివార సమేతం. పసుపు గణపతి దగ్గర అక్షతలు వేయండి. శ్రీ మహాగణాధిప తరంగా ఆదిత్యాది నవగ్రహారాధనం కరిష్యే. మీరు అక్షతలు వేయండి. మీరు పూలు పెడుతూ ఉంటారు, దగ్గరగా ఉన్నారు కదా. మీరు ఎక్కడైతే పుష్పం పెడతారో అక్కడ మీరు అక్షతలు, మీరు ఒక పువ్వు ఒక కాయను.
బయటికి వెళ్ళి తీయాలి వీడియో అసలు అక్కడ నుంచి.
తరంగా ఆదిత్యాది నవగ్రహాంశ్చ బాహ్య
నీరజ్ చెప్తే తీస్తాడేమో.
మహేరణాదిక్షసే యో వశివతమూలసః
జూమ్ కూడా రావట్లేదు తీద్దామంటే. మన తల పడుతుంది, బట్ట తల. యశోద మెరిసిపోతుంది. అంబికా రాదు.
అసలు ఒక్కొక్కసారి కంప్యూటర్ వర్క్ చేయడం మానేసిన తర్వాత అప్పుడు తెలుస్తుంది కాలనీలో మొహాలు అప్పటిదాకా తెలియని కూడా తెలియదు.
సుమన్.
అవును. అసలు నువ్వు నా హైదరాబాద్ చిన్న సంవత్సరాలు అయిపోయింది అనిపిస్తుంది నాకు కూడా.
మెయిన్ అంతే, జాబ్ పోయి రావడం, పిల్లలు చదువు, దీంతోనే బిజీ అయిపోయింది.
అవును. అవును.
భగవాన్ की, గణేష్ మహారాజ్ की. శ్రీ సాంగ సపరివార వరసిద్ధి స్వామి నమః. చెప్పులు వేసుకుని నమస్కారం చేయండి. సర్వ అపరాధ పూర్వక నమస్కారాన్ని సమర్ప.
గణేషుని దగ్గర అందరు ఉన్నప్పుడు వీడియో తీయడానికి నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఇట్లా పబ్లిక్లో ఉన్నప్పుడు వీడియోస్ తీస్తుంటారు చూడండి, వాళ్ళ యూట్యూబర్స్ నిజంగా చాలా గ్రేట్. ఎంతమంది ఉన్నా సరే మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి, సిగ్గుపడకూడదు. నాకేమో చాలా సిగ్గుగా అనిపిస్తుంది, ఎవరైనా ఉన్నప్పుడు వీడియోస్ తీస్తే ఏమనుకుంటారో ఏమో అని కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంటా. నాకు ఇక్కడ కాలనీలో కూడా ఫ్రెండ్స్ ఉన్నారు, అలాగే మా అక్క వాళ్ళు అందరూ కూడా నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తారు. మా కాలనీలో కొంతమంది ఉన్నారు, సపోర్ట్ చేస్తారు, తీయండి ఏం కాదు అని చెప్పేసి. కాకపోతే నేనే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంటా. ఈసారి మాత్రం లైటింగ్స్ నాకు చాలా బాగా నచ్చాయి. అంటే మొత్తం గోల్డ్ కలర్ లైటింగ్స్ అనమాట. ఇక్కడ నుంచి గణేషుని మండపం వరకు లైటింగ్స్ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఏమో బుట్టా పెట్టారు, అంటే మన గంప టైప్ అలా పెట్టి కింద బల్బ్స్ పెట్టారు. ఈసారి ఇలా ప్లాన్ చేశారు, బాగుంది కదా. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు తింటున్నారు. అంటే ఆల్రెడీ అందరు వెళ్ళిపోయిన తర్వాత వీడియో తీశాను నేను. మన వినాయక చవితి పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ చేసే పని అదే కదా, ప్రసాదాలు. మనిషికి ఒక రకం తీసుకొస్తారు పూజ చేసిన వాళ్ళంతా, చాలా బాగుంటుంది. ఇక్కడ లాస్ట్లో వీడియో తీశాను మా కాలనీ గణేశుడు ఎలా ఉన్నాడు. ఇదంతా అయిపోయినాక తంబోలా ఆడుతున్నారు. తంబోలా వచ్చేసి నేను ఆడలేదు, కొంచెం హెడేక్గా అనిపించేసి సైలెంట్గా కూర్చున్నాను, వీడియో తీసా. మొత్తం ఒక మెమరీస్ లాగా ఉంటుంది కదా మనకు కూడా అని చెప్పేసి.
49 49, 46 46, 46 46,
మనీ మొత్తం సునీతక్కకే వస్తాయి ఈరోజు.
69 69,
జాక్పాట్ మొత్తం నీకే, లాస్ట్ ఇయర్ కూడా కొట్టావు కదా.
69 69, 86 86,
ఓ యశు బేబీ రాలే ఇంకా.
86 86, 71 71.
లక్ష్మీ ఆంటీకి డబల్ ధమాకా.
యా, జల్దీ ఫైవ్, ఒక జల్దీ ఫైవ్ అయిపోయింది, మిడిల్ రో కూడా అయిపోయింది. ఇంకొక జల్దీ five first row and bottom row ఉంది.
అన్నీ చూసాక ఇది కూడా చూసేయాలి కదా. ఇక్కడ వచ్చేసి లాస్ట్ ఇయర్ లడ్డు ఎవరెవరు ఎంత కొన్నారు అని వాటి డీటెయిల్స్ అనమాట. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఈ సంవత్సరం విగ్రహం ఇప్పించిన వాళ్ళు, విగ్రహదాత వాళ్ళ నేమ్స్ కూడా ఉన్నాయి. వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thank you.